ఎలక్ట్రిక్ ఆర్టీసీ బస్ డ్రైవర్ల సమస్యలు వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ karimnagar టూ డిపో ఎదుట బస్ డ్రైవర్లు ఆందోళన, ధర్నా నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ సత్యపాల్ రెడ్డి మాట్లాడుతూ రెండు వందల ఎనభై మంది ఎలక్ట్రికల్ బస్సు డ్రైవర్లు పనిచేస్తున్నారు. పదహారు గంటల బస్సు లేటు రావడంతో చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. తోటి డ్రైవర్లను అణిచివేస్తున్నారు. తమకు పని గంటలు కుదించాలని డిమాండ్ చేశారు. సమాన డ్యూటీకి సమాన వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు. శ్రీనాథ్ మాట్లాడుతూ పండుగ పబ్బాలు అనకుండా ఇరవై నాలుగు గంటల పాటు పనిచేస్తున్నాం, తమకు తగిన వేతనాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్రశ్నిస్తే విధుల నుండి బహిష్కరించిందన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు డ్రైవర్లు పాల్గొన్నారు.
డ్రైవర్ల సమస్యలు డ్రైవర్ల సమస్యలు
డ్రైవర్ సమస్యలు పని వేళలు తగ్గించాలి, తగ్గించాలి. డ్రైవర్ I డ్రైవర్ల జీతాలు, డ్రైవర్లపై చక్ర యాజమాన్యం అణిచివేత.
karimnagar డిపోలో గత సంవత్సరం నుండి ఎలక్ట్రికల్ బస్సుల్లో విధులు నిర్వహిస్తున్న మా తోటి డ్రైవర్లు సుమారు రెండు వందల ఎనభై మంది దాకా డ్రైవర్లు విధులు నిర్వహిస్తున్నారు. మా సమస్యలపై పలుమార్లు యాజమాన్యానికి స్వ అర్జీ పెట్టినా ఎలాంటి పరిష్కారం జరగలేదు. గత ఐదో నెలలో మా ప్రాజెక్ట్ మేనేజర్ గారు వచ్చి మాకు ఒక హామీ ఇచ్చి వెళ్ళాడు. మీ సమస్యలు మాకు సూపర్ లగ్జరీలు అధిక టైం అవుతుంది. సో దాదాపుగా ఎనిమిది గంటలకు రావాల్సిన బండ్లు పదిహేను, పద్నాలుగు, పదిహేను, పదహారు గంటలు సమయం వెచ్చిస్తుంది. దానికి తగ్గ వేతనం కోసం మేము పలుమార్లు యాజమాన్యంతో మాట్లాడడం జరిగింది. సత్వర పరిష్కారం టైం సెట్ చేస్తా అని ఒక ఆరు నెలల వ్యవధి జరపడం జరిగింది. అయినా ఎలాంటి పరిష్కారం జరగలేదు. మరియు తోటి డ్రైవర్లను అణచివేతకు గురి చేస్తున్నారు, విధుల్లో సత్వర బహిష్కరణలు చేస్తున్నారు. ఇలాంటి విషయాలపై ఈరోజు మేము ఐక్యతగా ఉండి స్వచ్ఛందంగా విధులు బహిష్కరించినాము. దాదాపుగా రోజుకు నూట నలభై నూట నలభై సర్వీసులు తిరగాల్సింది ఇప్పటి వరకు దాదాపుగా ఒక పదో పదో పైన పోయినాయి.
డ్రైవర్గా విధులు నిర్వహిస్తున్నాము. మాకు చాలా మటుకు సమస్యలు ఎదురైనప్పుడు కూడా అన్నింటికి కూడా అధిగమించి మేము అనేక రకాల ఈ యొక్క రాఖీ పౌర్ణమి కానీ దసరా కానీ ప్రతి కూడా ఈ యొక్క ప్రజలను ప్రయాణికుల్ని చేరవేయడానికి ముందంజలో ఉండి డే అండ్ నైట్గా రాత్రి పగలనుకుండా కష్టపడి పనిచేశాము. అయినప్పుడు కూడా మా కష్టాన్ని వాళ్ళు కూడా సొమ్ము చేసుకొని మాకు కావాల్సినటువంటి రావాల్సినటువంటి జీతాలు కూడా ఇవ్వలేకపోతున్నారు. మేము ఏమైనా అడిగినట్టయితే మామూలుగా మాకు ఉన్నటువంటి డిమాండ్స్ ఏంటంటే మాకు జీతాలు మామూలుగా క karimnagar డిపోలో స్టార్ట్ అయినప్పటికీ కూడా వివిధ డిపోల నుంచి మామూలుగా అక్కడ నిజామాబాద్ డిపో కానీ వరంగల్ డిపో కానీ అక్కడ జరుగుతున్నటువంటి ఏదైతే ఆపరేషన్ ఉందో అక్కడ ఇచ్చినట్టుగా మాకు కూడా ఈ జీతాలు ఇవ్వమని మేము కోరడం జరిగింది.